ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు దరఖాస్తు చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు ఉపాధి కల్పించేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయనుంది. ఈ మేరకు దరఖాస్తుల్ని స్వీకరించనుంది. మొత్తం 1,00,000 మందికి ఈ మిషన్లు పంపిణీ చేయనుంది. అంతేకాదు ఉచితంగా మిషన్లు ఇవ్వడంతో పాటుగా టైలరింగ్లో కూడా ఉచితంగా శిక్షణ ఇవ్వనున్నారు. బీసీ, ఈడబ్ల్యూఎస్ మహిళలకు ఈ మిషన్లు ఉచితంగా పంపిణీ చేస్తారు. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉచితంగా కుట్టు మిషన్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో పేద మహిళలకు తీపి కబురు చెప్పింది. వారి ఉపాధి కోసం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో పేద మహిళలకు కుట్టు మిషన్లు ఉచితంగా అందించనుంది. అలాగే టైలరింగ్లో కూడా శిక్షణ ఇస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా బీసీ, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు చెందిన దాదాపు 1,00,000 మంది పేద మహిళలకు కుట్టు మిషన్లు అందిస్తారు. 2024-25 సంవత్సరానికి సంబంధించి వీటిని పంపిణీ చేస్తారు. అన్ని జిల్లాల్లో గ్రామ, వార్డు సచివాలయాల్లో 2 రోజుల్లో దరఖాస్తులు స్వీకరించనున్నారు. అలాగే 10 రోజుల్లో శిక్షణ కార్యక్రమాలు మొదలు పెడతారు. మహిళలకు టైలరింగ్లో శిక్షణ ఇచ్చేందుకు కాంట్రాక్టర్ ఎంపిక కూడా పూర్తి చేశారు. ఎస్సీ మహిళలకు కూడా ఇలాగే త్వరలో ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయాలని ఆలోచన చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి అన్ని నియోజకవర్గాల్లో దరఖాస్తులు సేకరిస్తే లబ్ధిదారులు ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది. అందుకే తొలి విడతగా 2024-25కు 26 జిల్లాల్లో పరిధిలో ఉన్న 60 నియోజకవర్గాల్లో ఈ ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ పథకాన్ని అమలు చేయాలని భావిస్తుంది. ఆ తర్వాత వచ్చే ఏడాది మరో 60 నియోజకవర్గాలు, అనంతరం మిగిలిన నియోజకవర్గాల్లో ఈ పథకాన్ని అమలు చేయాలని భావిస్తున్నారు. తొలి విడతలో ఒక్కో నియోజకవర్గం నుంచి 2000 నుంచి 3000 మంది బీసీ, ఈడబ్ల్యూఎస్ వర్గాల మహిళల నుంచి అర్హులను గుర్తిస్తారు. ఒకవేళ ఎక్కువ దరఖాస్తులు వస్తే వాటిని స్క్రూటినీ చేసి ఆ తర్వాత విడతలో పరిగణలోకి తీసుకుంటారు. 2014-19 మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో అమలైన ఈ పథకంలో కొన్ని లోపాలు ఉన్నట్లు గుర్తించారు. అందుకే ఈసారి ఈ పథకంలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా కట్టుదిట్టంగా అమలు చేయాలని భావిస్తున్నారు. గతంలో ప్రభుత్వం కేవలం జిల్లా కేంద్రంలో మాత్రమే టైలరింగ్ శిక్షణ ఇచ్చేది. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో 6 నుంచి 8 శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. అయితే 40% మేర శిక్షణ కోసం సెంటర్లను గుర్తించి ఒక్కో సెంటర్లో 30 నుంచి 50 మందికి శిక్షణ ఇవ్వనున్నారు. అంతేకాదు శిక్షణ కార్యక్రమంలో కనీసం 70% హాజరు ఉన్న వారికే ఉచితంగా కుట్టు మిషన్ అందజేస్తారు. ఈ మేరకు మహిళా హాజరు నమోదుకు ప్రత్యేక యాప్ను కూడా సిద్ధం చేశారు అధికారులు. మొత్తం మీద పేద మహిళల కోసం ప్రభుత్వం ఉచిత కుట్టు మిషన్లు అందించబోతుంది. మహిళలకు ఉపాధి కల్పించడంతో పాటుగా ఆర్థికంగా నిలదొక్కునేందుకు వీలుగా ఈ పథకాన్ని అమలు చేస్తున్నట్లు ప్రభుత్వం చెబుతుంది. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిగా తెలియచేయండి. ఇంకెవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.